Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో శ్రావణ మాసం స్పెషల్గా నేతి బొబ్బట్లను మృదువుగా ఎంతో కమ్మగా ఒక సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో ఈరోజు మీకు నేను చూపిస్తాను. ఇలా చేశారంటే బొబ్బట్లు చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. మరి నేతి బొబ్బట్లను సింపుల్ మెథడ్లో ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్ వరకు మైదా పిండి తీసుకోండి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఒకసారి పిండి మొత్తాన్ని కలుపుకోండి. మీకు నచ్చితే చిటికెడు పసుపు వేసుకోండి. మనం బొబ్బట్లు చేసేటప్పుడు మనకి ఎల్లో కలర్లో వస్తాయి బొబ్బట్లు. సో ఇక్కడ నేనైతే వేయట్లేదండి. సో మీకు వీలైతే వేసుకోండి నచ్చితే. సో ఇప్పుడు పిండిని కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని చాలా పల్చగా కలుపుకోవాలండి. మనం చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోకూడదు. సో సాఫ్ట్గా స్టిక్కీగా కలుపుకోవాలి. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. అలానే ఒక కప్పు మైదాకి హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకొని కూడా చేసుకోవచ్చు. సో చూసారు కదా, పిండి ఇంత సాఫ్ట్గా ఉండాలండి. సో చాలా స్టిక్కీగా ఉండాలి. ఇప్పుడు అందులో నెయ్యి వేసుకొని ఫస్ట్ మరొకసారి కలుపుకోండి పిండిని. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మరొకసారి పిండి మొత్తాన్ని సాఫ్ట్గా కలుపుకోండి. నెక్స్ట్ ఆయిల్ వేసుకొని ఆ పిండి అందులో నానేటట్టు చూసుకోండి. సో ఇలా ఒక 2 అవర్స్ మూత పెట్టి వదిలేయండి. నెక్స్ట్ కుక్కర్లో ఒక గంట పాటు నానబెట్టుకున్న శనగపప్పును తీసుకోండి. ఒక కప్ శనగపప్పుకి 3 కప్స్ వరకు వాటర్ వేసుకోండి. సో ఇప్పుడు మూత పెట్టి ఒక 3 to 4 whistles రానివ్వండి. మీకు వీలైతే ఇందులో సాల్ట్ వేసుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. సో 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేయండి. సో చూసారు కదా, శనగపప్పు చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మీరు ఈ పప్పుని మిక్సీ పట్టించండి. లేదు అంటే ఇలా వేడి మీద ఉన్నప్పుడే పప్పుని ఇలా మెదిపేస్తే మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మనం ఏ కప్పుతో అయితే శనగపప్పుని తీసుకున్నామో సేమ్ కప్తో ఒక కప్పు వరకు బెల్లం తీసుకోండి. బెల్లం వేసుకున్న తర్వాత మెదుపుకున్న పప్పును కూడా వేసుకొని రెండింటిని బాగా కలుపుకొని ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించండి. సో చూసారు కదా, పప్పు ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక అరగంట పాటు వదిలేస్తే ఇలా దగ్గరికి అయిపోయి డ్రై అయిపోతుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పూర్ణం తీసుకొని ఇలా రౌండ్ బాల్స్లా చేసుకోండి. సో అన్నిటినీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అన్నిటినీ ఒకే సైజులో చేసుకోండి, బొబ్బట్లు ఒకే షేప్లో వస్తాయి. సో చూసారు కదా, ఇప్పుడు మనం 2 గంటల పాటు నానబెట్టుకున్న మైదా పిండిని చూడండి. సో ఇంకా సాఫ్ట్గా అవుతుందండి, ఎందుకంటే మనం నూనె వేసి వదిలేసాం కాబట్టి పిండి ఇంకా మరింత సాఫ్ట్గా అయిపోతుంది.
ఇలా నూనె కానీ నెయ్యి కానీ వేసి పిండిని వదిలేస్తే బొబ్బట్లు చాలా సాఫ్ట్గా వస్తాయండి. పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఒక పాలిథిన్ కవర్ కానీ లేదు అంటే బటర్ పేపర్ కానీ తీసుకొని మనం ఏ సైజులో అయితే పూర్ణం తీసుకున్నామో దానికి తగ్గించి మైదా పిండిని తీసుకొని ఒకసారి చేతి వేలతో స్ప్రెడ్ చేసి ఇలా పూర్ణం పెట్టి క్లోజ్ చేసేయండి. సో పిండి ఎక్స్ట్రా ఉంటే తీసేయండి, లేదు అంటే చేతి వేలతో ఇలా స్ప్రెడ్ చేసి మళ్ళీ దానిపైన పాలిథిన్ కవర్ పెట్టి మొత్తాన్ని ఒకసారి స్ప్రెడ్ చేయండి వేలతో. సో ఇలా చేశారంటే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుందండి. మనం ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. బొబ్బట్లు ఫస్ట్ టైం చేసిన వాళ్ళు చేతి వేలతో స్ప్రెడ్ చేయలేకపోతే సెకండ్ మెథడ్ చూడండి. ఒకసారి మళ్ళీ పిండిని ఇలా చేతి వేలతో స్ప్రెడ్ చేసి పూర్ణం పెట్టి క్లోజ్ చేసిన తర్వాత ఒక్కసారి చేతి వేలతో స్ప్రెడ్ చేసి పాలిథిన్ కవర్ పెట్టి రోలింగ్ పిన్తో రోల్ చేయండి. సో మరి ప్రెజర్ పెట్టి రోల్ చేయొద్దు. సో నిదానంగా స్లోగా రోల్ చేయండి. సో చూసారు కదా, రౌండ్ షేప్లో దీంతో కూడా చాలా బాగా వస్తుందండి. చేతితో స్ప్రెడ్ చేయలేని వాళ్ళు ఇలా రోలింగ్ పిన్ యూజ్ చేసి స్ప్రెడ్ చేయండి. అలానే మనకి బొబ్బట్లు చేయాలంటే ఓపిక ఉండాలండి. సో కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత బొబ్బట్లను వేసి మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. సో ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని బాగా కాల్చుకోండి. సో చూసారు కదా, నిదానంగా పొంగుతాయండి. ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకొని మళ్ళీ నెయ్యి వేసుకొని కాల్చుకోండి. సో నేతి బొబ్బట్లకి నెయ్యి ఎక్కువే పడుతుందండి. సో నెయ్యి ఉంటేనే ఇవి టేస్టీగా ఉంటాయి. సో చూసారు కదా, బొబ్బట్లని ఇలా కాల్చుకోండి. సో చాలా టేస్టీ అండ్ సాఫ్ట్గా ఉంటాయండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వేడివేడిగా నేతి బొబ్బట్లు రెడీ అయిపోయాయండి. మనం ఇంట్లోనే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే పర్ఫెక్ట్గా బొబ్బట్లు చేసుకోవచ్చండి. మరి ఈ బొబ్బట్లు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching and keep watching for more videos. See you next video. Bye guys, take care.